పేమెంట్ అయితే ఎలా అవుతుంది సార్ అని అంటే, అందుకని నేను నెగిటివ్గా మాట్లాడను సార్తో. కానీ నా దగ్గరికి వచ్చినాక దాన్ని 100% 90% ఎట్లా సాల్వ్ చేయాలని ఆలోచించి దాన్ని సాల్వ్ చేస్తాను. సార్ ఏమనుకుంటాడంటే ఇది అవ్వని పని కూడా అవుతుంది అంటాడు ఏంటి నా అనుకుంటున్నారు సార్. తర్వాత ఇంకోటి ఏంటంటే సార్, ఇంకోటి ఏంటంటే మన స్టాఫ్ వచ్చేసరికి ఓఎన్ఎం స్టాఫ్ అంతా కూడా మండల హెడ్ క్వార్టర్లో ఉన్నారు. ఈ కదిరి యొక్క పరిస్థితులను బట్టి అందరూ కదిరిలో ఉంటారు. ఉన్న కాడి 40%, ఏఏలో 50%. ఈ వాళ్ళు స్టాఫ్ అంతా అనంతపురం నుంచి వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళతో నేను అగ్రెసివ్గా ఉంటే ప్లస్ ఉంది, మైనస్ ఉంది. కానీ మైనస్ అనుకోండి, నేను ఆలోచించాను ఏ స్టాండ్ తీసుకుందామని ఆలోచించాను. జాయిన్ అయిన వాళ్ళే అగ్రెసివ్ స్టాండ్ తీసుకుందామా, సాఫ్ట్ స్టాండ్ తీసుకుందామా. అగ్రెసివ్ స్టాండ్లో ప్లస్ కన్నా మైనస్ ఎక్కువ ఉంది. అందుకని నేను కొద్దిగా సాఫ్ట్ స్టాండ్ తీసుకున్నాను sir. Thank you sir.
ద్వారా మనం మొత్తం పిఎం సూర్యఘర్ కింద సోలరైజేషన్ చేయాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినాక మన కదిరిలో చూసుకుంటే దాదాపు ఇప్పటికి 60 సిస్టమ్స్ అనేది ఇన్స్టలేషన్ చేసినాం సార్. దాదాపు ఇంతకుముందు మనం అదే 6 నెలల ముందు ఒకటో రెండో ఉన్నాయి. అంటే అంత అవేర్నెస్ మన కదిరిలో వచ్చింది. మా 60 సిస్టమ్స్ చేస్తున్నారు. అందులో కొందరు కన్జ్యూమర్స్ మనం వేసుకున్న తర్వాత ఇంకా చాలా మందికి డౌట్ ఉంది, సో బిల్ తగ్గుతుందా, మనకి సోలార్ వేసుకుంటే బిల్ తగ్గుతుందా? సత్యనారాయణ గారు ఆయన 5.
అక్కడక్కడ అదే పనిగా సంపదన్న బాగా పనిచేస్తాను కానీ నిష్ఠూరం చేస్తానే ఉంటా అన్ని మీటింగ్లో. సంపదన్న మన ఊరోడు నువ్వు మర్చిపోతాడు అని, ఎందుకంటే I wanted to provoke him, రెచ్చగొడతా ఉంటాను. అట్లా ఆ రకంగా ఇంకా కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి ఊరికి అని చెప్పేసి నేను ప్రొవోక్ చేసిన దానికంటే ఎక్కువగా ఆయన రెచ్చిపోయి ఊరికి మంచి చేయాలని చెప్పేసి కూడా సంపదన్న కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. నిలబడాలని చెప్పేసి కూడా చెప్తాను. వెండర్స్ కూడా వాళ్ళకు ఉచితంగా ఇచ్చి మీకు డెమాన్స్ట్రేషన్స్ పనికి వస్తుందని చెప్పేసి కూడా అది సపోర్ట్ చేయమని చెప్పేసి కూడా చెప్తాను. దాని డబ్బులు ఛార్జ్ ఏం లేదు. ఏది పవర్గా?
కరెంట్ ఆఫీస్లో ఇన్స్టాల్ అయ్యింది sir.
Good, okay, right, congratulation.
Thank you sir, thank you sir.
రెండోది, వీళ్ళు కూడా ఆర్డీఓ ఆఫీస్ వాళ్ళకు కూడా మీరు వెండర్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఉచితంగా చేయండి. ఉచితంగా చేసి మీరు బోర్డు పెట్టుకోండి కావాల్సిన. This office has been equipped with so and so power, solar power system అని మీకు డిస్ప్లేకి వస్తుంది. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తారు ఆఫీసులో.
మీరు ప్రమోషన్ వస్తుంది, మీకు మున్సిపల్ ఆఫీసు పెట్టండి. మీరు ఇంకా స్ట్రీట్ లైట్లో కూడా మీరు లాలీపాప్ ఒకటి ఏదైనా పెట్టుకొని చేస్తే కూడా మీరు చేయండి, మాకు కరెంటు బిల్లు తగ్గుతుంది. మాకు అప్పుడప్పుడు మున్సిపాలిటీ ఆఫీస్ వాళ్ళు కరెంటు బిల్లు కట్టలేదు, వీళ్ళు కరెంట్ కట్ చేస్తా అంటే మేము అడుక్కొని వేయించుకుంటాం, ఆ సమస్య మాకు తగ్గుతుంది. కాబట్టి ఇన్నోవేటివ్గా థింక్ చేయండి. Marketing our own product is business. మన ఉత్పాదకతని మనం మార్కెట్ చేసుకుంటే అది మన వ్యాపారం. అట్లా కాకుండా సమాజానికి ఉపయోగపడేటువంటి ఏ కార్యక్రమాన్నైనా కూడా మనం ప్రమోట్ చేస్తే అది మన సోషల్ రెస్పాన్సిబిలిటీ, మన సామాజిక బాధ్యత. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా కమర్షియల్గా ఆలోచన చేయకుండా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తీసుకొని ఏదైతే ప్రధానమంత్రి గారు నిర్దేశించుకున్నటువంటి 500 గిగావాట్ రెన్యూబుల్ ఎనర్జీ సామర్థ్యాన్ని భారతదేశాన్ని అచీవ్ చేయాలా డౌన్ the line 2027కో 2035కో పెట్టుకున్నారు ఆయన టార్గెట్. అంతలోపు ఆ దాంట్లో తెలుగుదేశం మనము తెలుగు వాళ్ళమైనటువంటి మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు నిర్దేశించుకున్నటువంటి 160 గిగావాట్ల సామర్థ్యాన్ని అంతకంటే ముందుగానే మనము పెంపొందించుకునే విధంగా అడుగులేద్దామని చెప్పేసి మీ అందరినీ కూడా పిలుపునిస్తూ, ఇందాక బ్యాంకర్స్ చెప్పినారు సిబిల్ స్కోర్ గురించి. ఈ ప్రభుత్వం రాకముందు మామూలుగా ఉద్యోగస్తులకి ఐవార్లకి 1వ తారీఖు జీతాలు ఇస్తాం, పెన్షన్లు 1వ తారీఖు ఇస్తాం మేము ఒక సంవత్సరం నుంచి. అంతకుముందు ఉద్యోగస్తులకి జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి, ఉపాధ్యాయులకి జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి. పాపం అంతకుముందు హౌసింగ్ లోనో కార్ లోనో ఏదో ఒకటి పర్సనల్ లోనో పెట్టుకుంటే వాళ్ళ సిబిల్ అంతా నాశనం అయిపోయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఒకసారి మీరందరూ గుర్తు చేస్తూ ఇటువంటి ప్రభుత్వం వద్దనే ఆలోచనతోనే సిబిల్ స్కోర్ని కూడా రద్దు చేసి, జగన్మోహన్ రెడ్డిని రద్దు చేసి, మీరు ఈ తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఆదర్శంగా తీసుకొని, ఆయన ఆలోచనలను ఆదర్శంగా తీసుకొని సిబిల్ స్కోర్ కనెక్షన్ లేకుండా ఎవరైతే సోలార్ ఎనర్జీని అడాప్ట్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయమని చెప్పేసి బ్యాంకర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తాను. మీ వేదిక మీద నుంచి అవసరమైతే కలెక్టర్ గారికి కూడా తెలియజెప్పి ప్రైమ్ బ్యాంక్ వాళ్ళతో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసైనా ఆ రకమైనటువంటి వెసులుబాటు వినియోగదారులకు కల్పిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. ఇకపోతే మాకు సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అమలు చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా దాన్ని ప్రాచుర్యం కల్పించడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు గౌరవనీయులు సత్యసాయి జిల్లా ఎస్సీ గారు అయినటువంటి సంపతన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి గారికి, She ట్యాంకర్లో ప్లే చేస్తున్నటువంటి సోదరుడు ఏడీ గారికి, ఏడీనా ఏఈనా మీరు ఏఈ గారికి, విచ్చేసినటువంటి వివిధ వర్గాలకు చెందినటువంటి సోదర సోదరీమణులకి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మరి నేను రాకముందు మీకు ఏం చెప్పినారో నాకైతే తెలియదు, కానీ మీరెవరు ఇనే మూడ్లో లేరు. క్యాజువల్ టాకింగ్ చూడు, అక్కడ వాళ్ళిద్దరు చాలా క్యాజువల్గా మాట్లాడుకుంటున్నారు. నేను అందుకే అడిగినా ఇన్వైటీస్ ఎవరు అని, whether they have a contribution or concern for this program. దీని మీద వాళ్ళకి ఏమన్నా భాగస్వామ్యం కానీ లేదు దీని గురించి ఆలోచన కానీ ఉన్నటువంటి వ్యక్తుల సమూహం అయితే శ్రద్ధగా వింటారు. అట్లా కాకుండా కొన్నిసార్లు ఈవెంట్ మేనేజ్మెంట్ చేస్తుంటాయి పొలిటికల్ పార్టీలు చేసినట్టు బలవంతంగా తోలుతుంటారు. మా వాళ్ళు కూడా మా పార్టీ వాళ్ళు ఖచ్చితంగా పనిచేసి మీటింగ్ పెడితే దాంట్లో ఈలలు కేకలు అదిరిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా మా వాళ్ళు అప్పుడప్పుడు వాళ్ళకి శక్తి లేక టౌన్లో పెడతా ఉంటారు మైనారిటీ మీటింగ్ అని. మా ఆర్పీల్ని మెప్మా వాళ్ళని పట్టుకొని బురకాలు వేసేసి తోలేస్తారు. No feelings, no emotions, only silence. ఎక్కడ వాళ్ళ దగ్గర అది కనపడదు, ఆ రెస్పాన్స్ కనపడదు. అటువంటి మీటింగ్లు అడ్రస్ చేయాలంటే నిజంగా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి వక్తలకు. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మెల్లిగా ట్రాన్స్లో తెచ్చుకోవాలని ఈ మాటలు చెప్తా ఉన్నాను, అన్యథా భావించొద్దని చెప్పేసి మీ అందరినీ కూడా తెలియజేసుకుంటూ, దాదాపు ఆయన పవర్ బిల్లో 60-70% రికరింగ్ ఎక్స్పెండిచర్, ప్రతి నెలా వచ్చేటువంటి ఖర్చును తగ్గించుకున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా మీరు వినూత్నంగా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితుల్లోకి మనం పోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇక పిఎం కుసుమ్ గురించి చెప్పాలంటే మా రైతులు కూడా వచ్చినారు, మా పటోళ్ళంతా వచ్చినారు ఇక్కడ పల్లెల నుంచి. వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, మీ మీ పొలాల్లో 31,000 రూపాయలు లీజ్ ఇచ్చేదే కాదు, అవసరమైతే మీరే పెట్టుకున్నా కూడా పెట్టి ఇవ్వడానికి కూడా కంపెనీలు వస్తున్నాయి ముందుకు. దీంట్లో మీరందరూ కూడా గృహిణులు కూడా ఆలోచన చేసుకోవాల్సింది ఏమంటే, మీ వాడకం 100 యూనిట్లో, 200 యూనిట్లో, 300 యూనిట్లో ఉంటే దాదాపు మీకు పైన మీ దాబా మీద, అంటే మీ ఇంటి మిద్దె మీద దాదాపు అంతకంటే ఎక్కువ మీరు ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉన్నటువంటి సోలార్ ఎనర్జీని మీరు ప్యానల్స్ పెట్టుకోగలిగితే మిగులు కరెంటుని మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటే, ప్రభుత్వమే తీసుకుంటుంది, కొనుగోలు చేస్తుంది. లేదంటే మీకు అవసరమైనప్పుడు మళ్ళీ దాన్ని ఉచితంగా కూడా అందించేటువంటి పరిస్థితి వెసులుబాటు కూడా ఉంది. దాదాపు వాళ్ళు మిమ్మల్ని కౌన్సిలింగ్ చేసినారో అనేది నాకు తెలియదు.
నాలుగు డబ్బులు సంపాదించుకునేటువంటి వెసులుబాటు ఉంది ఇప్పుడు హిందువులు. మీ ఖర్చు 100 యూనిట్లు 200 యూనిట్లు మీ ఇంటి వరకు వాడకం ఉంటే ఆ 200 సోలార్లో వస్తుంది. 500 యూనిట్లు మీరు ప్రొడ్యూస్ చేయగలిగితే ఆ 300 యూనిట్లు మీరు ప్రభుత్వానికే అమ్మి నాలుగు డబ్బులు కూడా సంపాదించవచ్చు. మీ అకౌంట్లో క్రెడిట్ కూడా అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంటే ఎకానమీ అనేది, ఆర్థిక వ్యవస్థ అనేది కొత్త రకంగా ఆలోచన చేసేటువంటి పరిస్థితి లేకపోతుంది అనేది వాస్తవము. ఇందులో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలా, స్టేక్ హోల్డర్స్గా ఉండాలా, common man every household stake హోల్డర్స్గా ఉండాలనే ఆలోచనతోనే ప్రభుత్వాలు ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారనేది కూడా వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీరు అందరూ అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాం. కానీ మా వాళ్ళు దీన్ని క్యాంపెయిన్ మోడ్లో తీసుకోవడంలో ఫెయిల్యూర్. మామూలుగా Cogno Lab Systems Private Limited Yogeswararao గారు ఉన్నారా? ఆయన తరఫున రిప్రజెంటేటివ్ ఎవరైనా ఉన్నారా? మీరా? ఈ వెండర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మామూలుగా ఎమ్మెల్యేల దగ్గరికి వస్తూ ఉంటారు, సార్ మేము పెట్టుకుంటాము, మీకు అంతో ఇంతో ఇస్తాము. ఆ అంతో ఇంతో ఇచ్చే కంటే మీరు మున్సిపాలిటీ దగ్గర పోయేసి కూర్చొని సార్ నేను మ్యాండేటరీ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను చెప్తాను. ఎందుకంటే ఇది ఒక మంచి పని, ఇది 10 మందికి ఉపయోగపడేది, ఇల్లు కట్టుకునే ప్రతి వ్యక్తికి కూడా ఉపయోగపడేది, ఆ కుటుంబానికి ఆర్థికంగా అంతో ఇంతో ఇతోధికంగా ఉపయోగపడేది. అంతే స్థాయిలో ఎనర్జీ మీటర్ కోసము మీ దగ్గర క్యాలిబ్రేషన్ మీటర్కి ఎవరన్నా అప్లై చేసి కనెక్షన్కి వస్తే కూడా అక్కడ ఒక కన్సల్టెంట్నో లేదంటే ఎవరో ఒకరు మీ రిప్రజెంటేటివ్నో పెట్టగలిగితే మంచి జరుగుతుంది. రైతాంగం కూడా వస్తూ ఉంటుంది, వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయండి. ఎడ్యుకేట్ చేయడంలో మనం ఫెయిల్యూర్ అయినాం. మోరోవర్ నాకు తెలిసి పిఎం సూర్య గారు మాకు నెల కిందట బడ్జెట్, మామూలుగా బడ్జెట్ సెషన్లో మమ్మల్ని మాకు పీపీటీ ఇచ్చినారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్. సోఫా మాకు ఆ గైడ్ లైన్స్ ఫ్రేమ్ అయినాయా లేదా అనేది ఒక అంబిగ్యూటీ ఉంది. మీరు ప్రమోషన్కి వచ్చినారు అంటే అన్నీ ఫ్రేమ్ అయిపోయిన తర్వాత మీరు వచ్చి ఉంటారు. ఇక్కడ మీరు ప్రమోషన్కి వచ్చినారు, ఇన్నోవేటివ్గా ఒకటి రెండు ప్లేసెస్లో పెట్టినట్టున్నారు ఇనిషియల్గా. దీన్ని మీరు క్యాంపెయిన్ మోడ్లో తీసుకోగలిగితే మాత్రమే సత్ఫలితాలు ఇస్తుంది. దీనికి పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా సోలార్ ప్యానల్స్, సోలార్ ఎనర్జీకి అలవాటు చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను. స్థానిక ఎమ్మెల్యేగా మన నియోజకవర్గంలో మొదటిగా ఆర్డీఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్లు కానీ, మున్సిపల్ ఆఫీస్ కానీ, అంతే స్థాయిలో మీ ఆఫీస్లో మొదలు పెట్టాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను, మొదలు పెట్టమని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను. కానీ మెప్మరు పవర్లో ఉన్నాడు కానీ, పవర్ సెక్టర్లో ఉన్నాడు కానీ, పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నాడు కానీ పవర్ లేకుండా ఉంటాడు. ఆ మెతక వైఖరి వదిలేయమంటాడ. ఈ ప్రాంతానికి మీరు రిటైర్మెంట్ తర్వాత కంటే ఇప్పుడు ఉన్న రోజులు మీరు మరింత సేవలు చేయాలని చెప్పేసి కోరుకుంటాడా. ఎందుకంటే రైతాంగం ఇబ్బంది పడుతుంది. మీ కింది వాళ్ళు మా ఏఈ గారు కూడా అది కనుక్కోవాలా, ఆయన మంచోడే, ఓన్లీ మంచితనం పనికిరాదు మనకి, కేపబిలిటీస్ ఉండాల. If we are representing a chair, ఒక కుర్చీని మనం ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు ఆ కుర్చీకి సరైనటువంటి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంటుందని మీరు ఆలోచన చేసుకోవాలా. మనం అసమర్థులమైతే సమాజం కోల్పోతుంది. సమాజం కోల్పోతే మనకంటే ఎక్కువ మన బిడ్డలు నష్టపోతారు. మనం ఈ రోజున ఈ పిఎం సూర్య గారు కూడా మీకు అందరికి కూడా ఒకటి చెప్తా ఉన్నా, మన తర్వాత మళ్ళీ మన బిడ్డలు ఇక్కడ బతుకుతారు. ఆ రోజున వాళ్ళు తిట్టుకోకూడదు మనల్ని. మా పూర్వీకులు సరైనటువంటి పరిస్థితుల్లో ఊరిని నిర్మించుకోవాలా, వెనకబాటుతనం ఉండింది వీళ్ళకి, ఆ వెనుకబాటుతనంతో ప్రపంచంతో మనం పోటీ పడలేకపోయినాం, వేరే ఊర్లంతా బాగా చేసుకున్నారు, మన ఊర్లో బాగా చేసుకోలేదనే ఆలోచన రాకుండా మన అందరూ భాగస్వామ్యం ఉండాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. ఆ రకమైనటువంటి ధోరణి ప్రతి ఒక్క పౌరుల్లో కూడా రావాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. ఇదొక ఆర్థిక వ్యవస్థతో ముడిపడినటువంటి అంశంగా మీరందరూ ఆలోచన చేయాలా, ఒక సామాజిక వ్యవస్థతో ముడిపడినటువంటి అంశంగా ఆలోచన చేయాలా. ప్రభుత్వాలు మన దేశాన్ని కావచ్చు, మన రాష్ట్రాన్ని కావచ్చు అగ్రగామి దేశంగా, అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టేటువంటి క్రమంలో మన జీవన ప్రమాణాలు పెంచేటువంటి పరిస్థితుల్లోకి పరిపాలన కొనసాగించాలనే ఆలోచనతో తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాలన్నీ కూడా మన జీవితాల్లో మార్పు తెస్తాయని చెప్పేసి మీరు అందరూ బలంగా నమ్మాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఇది వాస్తవం అని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాను. మిమ్మల్ని నమ్మడమే కాదు, ఇది వాస్తవం కూడా. కాబట్టి మీరు అందరూ కూడా ఒకటి ఆలోచన చేస్తున్నారు, ప్రతి ఒక్కరిలో బాధ్యత ఉండాలి. మీరు ప్రమోట్ చేసే దాంట్లో కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు you insist the offices to install the solar panels, solar power, అది కంపల్సరీ చేయండి. రెండోది మున్సిపల్ అథారిటీస్ కూడా చెప్తాం, ఇప్పటి నుంచి ప్లాన్ శాంక్షన్ అంటే కదిరిలో మామూలుగా అప్రూవ్డ్ లేఅవుట్స్ రావాలా అనేది ఇన్సిస్ట్ చేస్తా ఉన్నారు. నన్ను తిట్టుకుంటున్నారు కొంతమంది, రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఆ రియల్ ఎస్టేట్ పడిపోలే, వీళ్ళు అన్రియలిస్టిక్ వ్యాపారం చేసి ఈరోజు రియల్ ఎస్టేట్ పడిపోయింది అంటున్నారు. వాస్తవంగా వీళ్ళు దొంగ వ్యాపారాలు చేసినారు, అంత 10 అడుగులు రోడ్లు వేసి మోసాలు చేసినారు. 40 అడుగులు రోడ్లు ఏమంటే వీళ్ళు డబ్బులు పెట్టాలి కాబట్టి వీళ్ళకి లాభం కలుగుతుంది, బండవాళం పెరుగుతుందని నన్ను తిడతాను. కానీ ప్రజలు నష్టపోతున్నారు. ఆ నష్టపోకూడదు ప్రజలు అనే ఉద్దేశానికి నేను ఖచ్చితంగా అప్రూవ్డ్ లేఅవుట్స్ ఉండాలని చెప్పేసి పట్టుబడతా ఉన్నాను. అంతే స్థాయిలో మున్సిపల్ అధికారులు కూడా వచ్చే రోజుల్లో కౌన్సిల్లో తీర్మానం పెట్టి ఓ తీర్మానం కూడా పాస్ చేస్తాం. కొత్తగా ప్లాన్ శాంక్షన్ చేసుకునేటువంటి వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నటువంటి విస్తీర్ణం మేరకు ఖచ్చితంగా పిఎం సూర్య గారు ఎన్రోల్ అయితేనే, ఎన్యూమరేట్ చేసుకుంటేనే ప్లాన్ శాంక్షన్ ఇస్తాము అని ఒక డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర తీసుకొని లాస్ట్లో పవర్ కనెక్షన్ ఇచ్చేటప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ అయ్యే రకంగా చూసే బాధ్యత కూడా మున్సిపల్ అథారిటీస్కి, ట్రాన్స్కో వాళ్ళకి ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఆ దిశగానే ఇన్సిస్ట్ చేస్తే ఈరోజు మనమేం తప్పు చేయడం లేదు, మంచి చేస్తున్నాం. వాళ్ళకి 2 రూపాయలు డబ్బు సంపాదించే మార్గం చూస్తాం. వాళ్ళకు కష్టాల్లో కూడా జనరేటర్ అవసరం లేదు, లేదంటే మామూలుగా ఇన్వర్టర్ అవసరం లేనటువంటి పరిస్థితుల్లో పవర్ సెక్టార్లో వాళ్ళని తీసుకుపోతున్నాం. డబ్బులు కూడా పవర్ బిల్లో కూడా వాళ్ళకి మిగిలే రకంగానే ఆలోచన చేస్తున్నాం. కాబట్టి మీరు ఇది కంపల్సరీగా పెట్టాలని చెప్పేసి మ్యాండేటరీ కిందనే ప్లాన్ శాంక్షన్ కూడా వచ్చే రోజుల్లో ఇచ్చే విధానం కూడా తీసుకొస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజున మాకు సంపత్ అన్నతో మామూలుగా సోదర భావం మాకు more than SC is a brotherlyhood ఉంది మాకు మధ్యన. ఆయన వచ్చినప్పుడు సంతోషపడింది మొట్టమొదటి వ్యక్తి నేనే. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో కరెంటు సమస్యలు మామూలు లేవు, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే కానీ మారేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి పరుగులు పడతా ఉన్నారు. ప్రపంచంలో ఆర్థికంగా డబ్బులు సంపాదించేటువంటి మార్గాలు కూడా వినూత్నమైనటువంటి దారులేకి, వినూత్నమైనటువంటి ఆలోచన విధానంలోకి పోతున్నటువంటి పరిస్థితులు, నాలెడ్జ్ ఎకానమీ ప్రమోట్ అవుతున్నటువంటి పరిస్థితులు, వచ్చే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన జీవితాల్ని శాసించబోయేటువంటి పరిస్థితులకి మనం అందరం కూడా జీవితం గడపబోతున్నాం. ఒకానొకప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది ఐఓటీ ఆఫ్ థింగ్స్ ఇంత విప్లవాత్మకమైనటువంటి మార్పులు మన జీవితంలో వస్తుందని చెప్పేసి మీరు ఎవరు ఊహించుండరు. ఇటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి పరిస్థితుల్లో రెన్యూబుల్ ఎనర్జీ అనేది, సాంప్రదాయేతరమైనటువంటి ఇంధనం అనేది చాలా స్పీడ్గా పరుగులెడుతూ ఉంది. దానికి అనుగుణంగా ప్రపంచాలతో పోటీ పడుతున్నటువంటి మన ఆర్థిక వ్యవస్థ, భారతదేశపు ఆర్థిక వ్యవస్థని ఇంకా పై స్థాయిలోకి తీసుకోవాలనే ఆలోచనతోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వినూత్నంగా ఆలోచన చేయడము, ప్రపంచానికంటే ముందుగా ఒక నిమిషం ఆలోచన చేయాలనే ఆలోచనతోనే ఎనర్జీలో కూడా రెన్యూబుల్ ఎనర్జీని ప్రమోట్ చేయాలని 500 గిగావాట్స్ ఎక్స్ప్లోర్ చేయాలా మన భారతదేశంలో అని ఒక టార్గెట్ పెట్టుకొని పోతున్నటువంటి పరిస్థితుల్లో దాని ఆయన ఆలోచనకు అనుగుణంగా అంతే స్పీడ్గా ఆలోచన చేసేటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దార్శనికత పనిచేసేటువంటి విధానంలోనే ఈ రోజున దాదాపు 500 గిగావాట్స్లో మన రాష్ట్రంలో 160 గిగావాట్స్ని ఎక్స్ప్లోర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పేసి ఆలోచనతోనే పెద్ద ఎత్తున పిఎం కుసుమ్ కావచ్చు, పిఎం సూర్యఘర్ కావచ్చు ప్రమోట్ చేయాలని చెప్పేసి అసెంబ్లీ వేదిక మీద మాకు కూడా అంటే ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా ఒక పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేసి ఏ రకంగా మనము దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని మాకు కూడా ఒక టార్గెట్ నిర్దేశించినటువంటి పరిస్థితుల్లోనే ఈ పిఎం సూర్యఘర్ అమలు కాబోతోందనేది వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక టార్గెట్ ఫిక్స్ చేసినారు, 10,000 ఇంటి మీద పిఎం సూర్యఘర్ ఇన్స్టాల్ చేయాలని చెప్పేసి. దీన్ని మాకెక్కడో రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచన మాకు ఎక్కడ లేదు. లేదు ప్రభుత్వం ఏదో ప్రజల మీద భారం మోపాలనే ఆలోచన ఎక్కడా లేదు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాల, ఈ రాష్ట్రంలో ప్రజలు జీవన ప్రమాణాలు మెరుగుపడాలా, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగుపడాలనే ఆలోచనతోనే ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు ఆలోచన చేస్తున్నారనేది వాస్తవమని మీరు అందరూ గ్రహించుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఇందాక వేరియస్ ప్లాట్ఫామ్ మీద మీకు సబ్సిడైజ్డ్ సోలార్ ఎనర్జీని మీకు సిస్టమ్ ఇచ్చేటువంటి పరిస్థితుల్లో బ్యాంకర్స్ చెప్పుంటారు, అధికారులు తెలియజెప్పుంటారు. దాదాపు ఎస్సీ ఎస్టీలకు 90% ఫ్రీ, 100% ఫ్రీ. బీసీలకు వేరే రాష్ట్రాల్లో కాకుండా కేంద్ర ప్రభుత్వం నిర్దేశించినటువంటి విధంగా కాకుండా బీసీలకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా బీసీలు ఎక్కువ భాగం ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారనే ఆలోచనతోనే ఒక కిలో వ్యాట్కి 20,000 రూపాయల సబ్సిడీ ప్రకటించినటువంటి పరిస్థితుల్ని అందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. దాదాపు మీరు ఇందాక ఒక టెస్టిమోనియల్ చెప్తూ వచ్చినారు. ఒక ఆయన ఏమో నాకు 1.5 లక్ష బిల్లు వస్తుంది. మా రమేష్ చాలా ఇన్నోవేటివ్ ఉంటాడు, చదువు రాకపోయినా డబ్బు సంపాదించే దాంట్లో మాత్రము అడ్వాన్స్గా ఉంటాడు రమేష్. చాలా తెలివిగా ఏ దాంట్లో అయినా కూడా డబ్బు సంపాదించడం ఎట్లా అనేది రమేష్ని చూస్తే ఒక కేస్ స్టడీ. వాటర్ పట్టినా లేదు వాకింగ్ తీసుకున్నా ఎక్కడైనా కానీ ఇసుకలో అయినా నూనె పిండుతాడు ఆయన, ఈగల్లో అయినా.